అర్భన్ బ్యాంక్ చైర్మన్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో బ్యాంక్ కమిటీ మీడియా సమావేశం నిర్వహించారు. బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ గుంటూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ప్రారంభించి డెబ్బై నాలుగు సంవత్సరాలు అయింది. ఖాతాదారులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. నేషనల్ బ్యాంకులకు పోటీగా ఖాతాదారులకు సేవలు అందిస్తున్నామన్నారు. ఈ సంవత్సరం ఎక్కడా లేని విధంగా షేర్ హోల్డర్లకు పన్నెండు శాతం డివిడెండ్ ఇచ్చామన్నారు. గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేయబోతున్నామన్నారు. నేను బాధ్యతలు చేపట్టాక ఐదు వందల కోట్ల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలకు వ్యాపారం పెంచాం. రానున్న సంవత్సరం వెయ్యి కోట్లు టార్గెట్ గా పెట్టుకుని పనిచేస్తామన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు యాక్ట్ ప్రకారం మా బ్యాంకు పనిచేస్తుందని తెలిపారు.
ఈ యొక్క బ్యాంకు అభివృద్ధి ఏ విధంగా ఉందో చూసినటువంటి, బ్యాంకు కోసం నేను కూడా పనిచేయాలని అనుకున్నటువంటి వ్యక్తులే డైరెక్టర్లుగా పోటీ చేయడానికి ముందుకు వస్తారు. అందులో వారికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. జనరల్ బాడీ మీటింగ్ అటెండ్ అవ్వటం, ఆ జనరల్ బాడీ మీటింగ్లో ఏదైతే ఈ సంవత్సరాంతం జరిగినటువంటి మేము profit and loss accounts book వారికి అందజేస్తామో అవన్నీ చూసుకున్న తర్వాతనే ఈ బ్యాంకు వస్తారు. ఎవరైనా కూడా లాభాల్లో ఉందంటేనే ఈ బ్యాంకు దగ్గర రాగలుగుతారు. ఒక డైరెక్టర్గా కనుక ఈ బ్యాంకులోకి వచ్చిన తర్వాత ఏదైనా అతనికి రాజకీయ పార్టీతో సంబంధం ఉంటే ఈ బ్యాంకు బయటనే చూసుకోవాలి తప్పితే బ్యాంకు లోపలికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మేము పలు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నాం. ఇక్కడ ఎవ్వరం కూడా లోపల, ఈవెన్ నేను రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ ఎంపీ తరపున పోటీ చేసినా కూడా ఈ బ్యాంక్ ఎంప్లాయీ ఒక్కరికి కూడా నాకు ఓటేయమని చెప్పి ఈ బ్యాంకులో అడగలే. నేను రొటీన్గా వెళ్తే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను తప్పితే నాకు కూడా నేను పలానా పార్టీ తరపున పోటీ చేస్తా ఉన్నాను, మీరు నాకు ఓటు వేయాల్సిందని చెప్పడం లేదు. ఈ బ్యాంకులో మీటింగ్ పెట్టడం జరగలేదు. కానీ ప్రత్యేకంగా నేను ఈ రోజున డెబ్బై సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ కోసం మాట్లాడదామనుకుంటే అనుకున్న తరుణంలో మాకు ఇద్దరు డైరెక్టర్లు రిటైర్ అవ్వటం, వాళ్ళు రిటైర్ అవ్వాలంటే ఒక నెల రోజుల ముందే మాకు ఎలక్షన్ జరుపుకోవడం ఒక ఆనవాయితీ ఉంటుంది. మా బోర్డు మీటింగ్లో ఎలక్షన్ ఆఫీసర్ని ఒక ఆయన ఎలా మేము అపాయింట్ చేసుకుంటాం. అపాయింట్ చేసుకున్న తర్వాత ఆంధ్రజ్యోతి పేపర్లో ఎలక్షన్ నోటిఫికేషన్ మేము పబ్లిష్ చేయడం జరిగింది. ఏ రోజు చేసామండి శ్రీనివాసరెడ్డి గారు? పద్నాలుగు ఆరవ తారీఖున, పద్నాలుగో తారీఖు ఆరో నెలలో ఆంధ్రజ్యోతి పేపర్ ఇది ఎలక్షన్ నోటిఫికేషన్ పబ్లిష్ చేసాం.
మేము సీక్రెట్గా ఎక్కడా చేయలే. ఎందుకంటే ఒక మిత్రుడు ఈ రోజున ఈనాడు పేపర్లో రాశారు, అంతా గొంపనంగా ఉంది, గోప్యంగా ఉంది, అంతా వాళ్ళ జేబులో పెట్టుకొని ఎవరు చూపించట్లేదని. మేమంతా బయటగా చూపిస్తూ ఉన్నాం. ఇది ఎలక్షన్ నోటిఫికేషను పద్నాలుగో తారీఖు ఆరో నెలలో ఆంధ్రజ్యోతి పేపర్లో వేసాము. దాని తర్వాత ఎవరైతే దీనికి సంబంధించినటువంటి అర్హులు గల సభ్యులు ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ ఆఫీసర్ గారి దగ్గరకు వచ్చి మేము అపాయింట్ చేసిన తర్వాత ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం ఎలక్షన్ ఆఫీసర్ గారికి అప్పచెప్తాం మేము. అది కూడా ఒక అడ్వకేట్ నియమించుకుంటాం మేము. ఎవరైతే మాకు ఎలక్షన్స్ రూల్స్ తెలిసినటువంటి వ్యక్తి ఉంటారో, మాకు ఒక లీగల్ ఆఫీసర్ కూడా ఉంటారు మా బ్యాంక్కి. లీగల్ ఆఫీసర్ గారు అడ్వకేట్ని పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాతనే మాకు వచ్చిన రెండు మూడు అప్లికేషన్లో ఒక అప్లికేషన్ మేము ఫైనల్ చేయడం జరుగుతుంది బోర్డు మీటింగ్లో. దాని ద్వారా ఆ రోజున మేము ఎవరైతే ఓటర్లుగా ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ని ప్రతి బ్రాంచ్లో, మాకు పదమూడు బ్రాంచ్లు ఉన్నాయి, ప్రతి బ్రాంచ్లో కూడా మేము పబ్లిష్ చేస్తాం. అక్కడ నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎలిజిబుల్ ఓటర్ లిస్ట్ మాత్రం ఎలక్షన్ ఆఫీసర్ గారి దగ్గర ఉంటుంది. ఇవన్నీ తెలియనటువంటి కొందరు వ్యక్తులు, తెలిసినటువంటి వారు కూడా కావాలని గతంలో కొంతమంది ఈ బ్యాంకులో తప్పులు చేసి తప్పులు ఎందుకు చేశారని అడిగినందుకు వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి, ఇదే ఈనాడు పేపర్లో ఈరోజు రాసినటువంటి వాళ్ళ బావగారు అయినటువంటి ఇంకొక వ్యక్తి, ఈనాడు పేపరు.